ఆరెకటిక కుల బంధువులందరికీ కూడా పేరు పేరున నమస్సులు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, ఇవాళ మన కులం వెనుకబడిపోవడానికి, కాలానికి అనుగుణంగా అభివృద్ధి చెందకపోవడానికి ఎన్నో లోపాలని చెప్పి చూపించవచ్చు. తెలంగాణ ఆరెకటిక ట్రస్ట్ గౌలికర్ నరసింహరావు గారి అధ్యక్షతన ఏదైతే ఉందో ఆ ట్రస్టు, అదేవిధంగా ట్రస్ట్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా మన తెలంగాణ ఆరెకటికలో ఆరెకటిక కులస్తుల యొక్క భవిష్యత్తు మార్చడానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపి ఆ ఎన్నికల ద్వారా ఎన్నుకున్నటువంటి నాయకుడే ఉంటేనే మన కులం బాగుపడుతుంది, మన కులానికి ఒక దిక్సూచి అవుతుంది అనే ఒక సదుద్దేశంతో వాళ్ళంతా కూడా కలిసి సమిష్టిగా కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది చారిత్రాత్మకమైన నిర్ణయం అనే నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఆ ఎన్నికలు జరపడానికంటని చెప్పి మళ్ళీ ఆ ట్రస్ట్ కమిటీ అంతా కూడా కూర్చొని ఒక ఎన్నికల కమిషన్ని నియమించడం జరిగింది. మన కులంలో ఉన్నటువంటి మన కులస్తులనే కొంతమంది అనుభవజ్ఞులు అనుభవజ్ఞుల్ని పెట్టి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అదే ఎన్నికల కమిటీ, తెలంగాణ రాష్ట్ర ఆరెకటిక ఎన్నికల కమిటీ గౌరవనీయులు జమాల్పూర్ బాలరాజు గారి అధ్యక్షతన, అదేవిధంగా చంద్రశేఖర్ గారి అధ్యక్షతన, అందులో ఇంకొంతమంది సభ్యులు కూడా ఉన్నారు. ఆ సభ్యుల యొక్క సహకారాలతోనే ఎలక్షన్ కమిటీ ముందుకు సాగుతూ ఉంది. దీంట్లో భాగంగానే వివిధ మండలాల నుంచి, జిల్లాల నుంచి, తాలూకాల నుంచి, అదేవిధంగా వివిధ విభాగాల నుంచి ఏవైతే మన ఆరెకటిక కులంలో కమిటీలు ఉన్నాయో ఆ కమిటీల యొక్క లిస్ట్ అంతా కూడా ఓటర్ లిస్టుగా తయారు చేసి ఈ యొక్క ట్రస్ట్కి కానీ లేదా ఎన్నికల కమిటీకి కానీ అందజేస్తే మనందరం కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ ద్వారా మన యొక్క ఆరెకటిక కుల రాష్ట్ర అధ్యక్షుని ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళందరం కూడా చోటా మోటా సంఘాలు పెట్టుకొని ఈ సంఘాల ద్వారా మన కులాన్ని తప్పుదోవ పట్టే పరిస్థితి ఉంది. ఎవరికి వాళ్ళు వ్యక్తిగత దూషణలు చేసుకుంటూ, ఎవరికి వాళ్ళు వ్యక్తిగత రాజకీయాన్ని నడిపించుకుంటూ మన కులాన్ని అంతా కూడా తప్పుదోవ పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటికి కూడా చర్మగీతం వాడాలి. వీటన్నిటిని కూడా మనము రూపుమాపాలి అంటే మనకు కావాల్సినటువంటి ఒకే ఒక అవకాశం, మనం చేయాల్సినటువంటి ఒకే ఒక పని, మనము మన ఓటు ద్వారా మన కుల అధ్యక్షుణ్ణి ఎన్నుకొని గనక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకుంటే గనక ఆ అధ్యక్షుణ్ణి మనం అన్ని రకాలుగా కూడా గౌరవించుకోవచ్చు. అదేవిధంగా మనకు రావాల్సినటువంటి ప్రభుత్వం నుంచి కానీ, రాజకీయ పరంగా కానీ, వివిధ దగ్గర నుంచి కానీ, ఎక్కడ నుంచి అయినా సరే కులానికి రావాల్సినటువంటి వాటా ఏదైతుందో ఆ వాటా కోసం తప్పకుండా మనము కొట్లాడేటువంటి ఉద్యమం చేసేటువంటి అవకాశం ఉంటుంది, తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఎన్నికల్లో పాల్గొనాలి. ఇక్కడ ఈర్ష్యా ద్వేషాలు కానీ, లేదా ఇది నా సంఘం ఇంత పెద్దది, నా సంఘం ఇంత పాతది అన్నటువంటి అనే అనేటటువంటి విషయాలు కానీ మాటలు కానీ రానివ్వకుండా ఇదందరం కూడా ఆరెకటిక కులం అభివృద్ధి కోసం, బాగు కోసమే పనిచేస్తున్నాం. ఇది ఒక లోక కళ్యాణంగా భావించి మనందరం కూడా మన కులాన్ని మనమే బాగు చేసుకోవాలి, మన తలరాతలు మనమే మార్చుకోవాలి అనే ఒక సదుద్దేశంతోన అన్ని విషయాలని పక్కన పెట్టి, మన మధ్యలో ఏ పంచాయతీలు ఉన్నా కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి మనం మన కులంలో రాష్ట్ర ఎన్నికలు జరగడానికి అందరూ సహకరించాలని చెప్పి పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. జై ఆరెకటిక, జై జై ఆరెకటిక.